ఎప్పుడు చూడడమే టీవీలో, ఎప్పుడు చూసినా మా ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని చూస్తూ ఉంటాం. ఆయన ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. మా చుట్టాలు ఈ ఊర్లోనే ఉంటారు. సో ఇలా వస్తున్నారు చాగంటి గారు, పెద్ద మా ప్రవచనం చేస్తున్నారు అని చెప్పారు. శనివారం ఆదివారం కలిసి వచ్చింది ధర్మపురి, ఇంకేముంది, అందరం కారేసుకొని బయలుదేరి వచ్చేసాం.
అంటే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఈ ప్రోగ్రాం పెట్టారు, కండక్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. మీ స్పందన ఏ విధంగా ఉంది? అంటే ఎవరు కూడా ఆయన ప్రవచనం వినడానికి వెయిట్ చేస్తుంటారు, అలాంటిది మీ ఊర్లోనే కండక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఖచ్చితంగా చాలా గొప్ప విషయం అండి. మనం ప్రభుత్వము చర్యలు తీసుకొని ఆయన ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంతమందికి పరిచయం చేసి ఆయన ద్వారా ప్రవచనం ఇప్పించి ఇంతమందికి జ్ఞానబోధ చేపిస్తున్నారంటే ఇది చాలా హర్షించగలిసిన విషయం. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆయనకి క్యాబినెట్ హోదా ఇచ్చారు. మన వాళ్ళు ఎంతో కొంత ఆయన ఇక్కడ దాకా రాలేకపోయినా ఒకసారి తీసుకొచ్చారు, మన అందరికీ పరిచయం చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆ అడ్లూరి లక్ష్మణ్ గారు ఆయనకి అదృష్టం కలిసి వచ్చింది, ఆయన వచ్చారు. ఇది చాలా గొప్ప విషయం, చాలా సంతోషంగా ఉంది.
చాగంటి కోటేశ్వరరావు గారి ప్రోగ్రాం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఈటీవీలో కూడా చూస్తా, ఆయన ఐదు నిమిషాలు వస్తుంది కదా, మహా అద్భుతంగా వస్తుంది. అటువంటి అటువంటి కోటేశ్వరరావు గారు మా ధర్మపురి పుణ్యక్షేత్రానికి వచ్చడానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వచ్చిండు, అప్పుడు నేను మిస్ అయిపోయినా. తర్వాత ఎప్పుడు నేను యూట్యూబ్లో కూడా వారి ప్రసంగాలు చాలా వింటాను. చాలా ఆత్మ ఆధ్యాత్మికంగా విషయాలు ఉంటున్నాయి. అదేవిధంగా ఈయన చెప్పే ప్రవచనాలు నిజ జీవితంలో కూడా మనకి పనికొచ్చేటువంటి సూచనలు కూడా చేస్తున్నాడు. ఆనాడు మా మహాభారతం తీసుకున్నా, రామాయణం చేసుకున్నా, మహాభాగవతం చేసుకున్నా, ఏ దేవి స్తోత్రం చేసుకున్నా, నవరాత్రులలో కూడా చాలా అద్భుతంగా ప్ర ప్రసంగిస్తున్నారు. ఈ ఇటువంటి వినటానికి మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. మేమే కాదు, మా ఊరు నుంచి కూడా తండోపతండాలలో వచ్చినారు. ఈ కార్యక్రమాన్ని ఎండోమెంట్ ద్వారా ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించినందుకు మేము చాలా
మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు ఈ ప్రోగ్రాం పెట్టారు, ఎలా ఏం చెప్తారు?
మంత్రి గారు పెట్టింది కాబట్టి మేము కూడా సంతోషంగానే ఫీల్ అవుతున్నాం. ఇటువంటి కార్యక్రమం ఇంకా కూడా పెట్టాలని కోరుకుంటున్నాం. ఇది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ గోదావరి ప్రదేశం, గోదావరి ప్రా ప్రాంతంలో పెట్టినందుకు ఇంకా మేము చాలా సంతోషపడుతున్నాం. ఎక్కడో గుంటూరు, కాకినాడ జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ఈ ప్రసంగం మేము వినటానికి, వారు చెప్పినటువంటి ప్రసంగాన్ని వినటానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడ ప్రభుత్వం కానీ ప్రభు మంత్రి గారు కానీ ఇంకేమన్నా చేస్తే ఇంకా బాగానే సంతోషపడతాం. ఇది ఒక పార్టీ గురించి కాదు, ఈ ప్రజల గురించి చేస్తున్నారు కాబట్టి మేము చాలా సంతోషపడతాం సార్.
Thank you. మీరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా జైన గ్రామం, నా పేరు గంగారెడ్డి, మేము అక్కడికి వెళ్ళి వచ్చినాం.
ఇట్టి కార్యక్రమం చాగంటి కోటేశ్వరరావు గారి కార్యక్రమం మరి మా ధర్మపురి ప్రజలకు చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడే ప్రజల్లోకి మరి సేవా భావన అనేది పోతుంది కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాలు మా లక్ష్మణ్ కుమార్ గారు మరి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఇక్కడికి తప్పకుండా వారిని కాకినాడకు పోయి తప్పకుండా ధర్మపురి రావాలని ఆహ్వానించగా వారి ఆహ్వానం మేరకు మరి చాగంటి కోటేశ్వరరావు గారు మాకు తప్పకుండా ధర్మపురి వచ్చి వారి ఈ వారి ప్రవచనాలు చెప్తున్నారు. వారి ప్రవచనాలు విన్నందుకు మాకు ఇక్కడ ధర్మపురి ప్రజలకు చాలా సంతోషంగా ఉన్నది. మరి మంత్రిగా ఒక హోదాలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు కానీ వారికి చాలా మా ధర్మపురి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గౌరవ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగినందుకు మేము ఇక్కడ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకనంటే ఈ రోజులలో ఆధ్యాత్మిక భావన పెంపొందించడానికి మరియు పెడదోవ పడుతున్నటువంటి యువతలో కొంచెం మార్పు తీసుకురావడం కొరకు ఈ ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది అని మేము అనుకుంటున్నాము. ఒక ప్రవచనకర్త అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడ ధర్మపురి పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి యువతకు, ప్రజలకు అవగాహన కల్పించడం అనేటువంటిది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఈ కార్యక్రమం అనేది మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అసలు చాగంటి గారి ప్రవచనాలు మేము టీవీలోనే చూడడం జరిగింది. కానీ మా ధర్మపురి పట్టణానికి వచ్చి ఇంతమంది ప్రజానీకంకు ఒక మంచి చెప్పడం జరుగుతున్నది. చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ నియోజకవర్గ ప్రజలు మరియు ఈ జిల్లా ప్రజలు కూడా మేమందరం కూడా చాలా రుణపడి ఉన్నాము. ముఖ్యంగా మంత్రి గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంతో మహిళలు కానీ యువకులు కానీ అందరు కానీ మంచి ఒక పాజిటివ్ థింకింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని జరపాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఈరోజు మహిళా సంఘాల నుండి కూడా చాలామంది రావడం జరిగింది. మహిళలు కూడా అంటే పెద్ద ఎత్తున ప్రజానీకం రావడం జరిగింది ఈ ఆధ్యాత్మిక కేంద్రానికి. ఇది ఇక్కడ పెట్టడం అనేది నిజంగా మా యొక్క పూర్వజన్మ సుకృతము. ఇవి వింటున్నందుకు కూడా మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమం ఏర్పాట్లు కూడా చాలా మంచిగా ఉన్నాయి.
ఏర్పాట్లు అవన్నీ ఎలా ఉన్నాయి?
అంటే ఎక్కడి నుండి ఎక్కడి నుండో చాలామంది ప్రజలు రావడం జరిగింది. పక్కన ఉన్న ఆదిలాబాద్ డిస్టిక్, నిజాం నిజామాబాద్ డిస్టిక్, కరీంనగర్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్ని సౌకర్యాలు కూడా మంచిగా కల్పించడం జరిగింది. సీటింగ్ కానీ, లైటింగ్ కానీ, నెక్స్ట్ వాయిస్ కానీ, వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని రకాలుగా కూడా మంచి ఫెసిలిటీస్ అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా వినడం జరుగుతుంది.
మంత్రి గారు ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల మీరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇలాంటివి చేయాలని మీరు కోరుకుంటున్నారా?
అవును, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలి. ప్రజలల్లో కూడా మంచి అవగాహన అనేది రావాలి. అంటే ఇప్పుడున్న దాంట్లో ఈ ఆధ్యాత్మిక శోభ అనేది సంతరించుకుంది. ధర్మపురి పట్టణ ప్రజలకు కూడా చాలా మంచి అవకాశం ఇక్కడ మనకి రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని జరపాలని, అదేవిధంగా యువత కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కూడా మేమందరం కోరుకుంటున్నాము.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రమాదేవి, ఐకేపీ ఏపీఎం, ధర్మపురి చేసిన ఇంతకుముందు, ఇప్పుడు బుగ్గారం ఏపీఎంగా చేస్తున్నా.
ధన్యవాదాలు.
ఈ రోజున ఈ ధర్మపురి క్షేత్రంలో శ్రీ అఖండకోటి బ్రహ్మాండ నాయకుని యొక్క ధర్మపురి క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధిలో శ్రీమాన్ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ధర్మకర్త మండలి వారు, ధర్మపురి క్షేత్ర వాసులు, మరి ఈ నియోజకవర్గం యొక్క సంక్షేమ శాఖ మాత్యులు, పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ, మరి వీరి యొక్క ప్రవచనాలు, ప్రసంగాల్ని కేవలము మాధ్యమ చరవాణి మాధ్యమాల ద్వారానే వింటూ ఆనందించటము, తదుపరి ఒకటి రెండు సార్లు హైదరాబాద్లో కూడా వారిని సందర్శించి వినడం మాకు చాలా భాగ్యదాయకమని, మరి ఇది పూర్వజన్మ సుకృతమని మేము భావిస్తూ ఉన్నాము.
వీళ్ళందరూ ఇప్పటికీ భూమి మీద ఉండాలి. శరీరములు పడిపోవడం ధర్మము. ఆ శరీరములు పడిపోవలసి వచ్చినప్పుడు పడిపోతాయి. కానీ శరీరముతో ఉండగా నువ్వు అనుష్ఠించవలసిన ధర్మమునందు అనుష్ఠించాలనేటటువంటి బుద్ధిని పొందావా, ఇది అత్యంత ప్రధానం మనుష్య జన్మలో. అది కాని పొందగలిగారనుకోండి, భగవంతుడు అనుగ్రహించడం అన్న మాటకి హద్దు. ఈ విషయంలో అనుగ్రహిస్తాడు, ఈ విషయంలో అనుగ్రహించడు అన్న మాట మీరు అసలు అన్వయం చేసి చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే భగవంతుని యందు ఒక లక్షణం ఉంది. చేసిన పాపమునకు పరితాపమును పొంది ఈశ్వర నీకు నేను వేసిన శిక్ష కాదు. అత్యంత ప్రధానమైన సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతం. నేను ఏ కర్మ చేశానో దానికి ఫలితాన్ని అనుభవిస్తున్నాను. ఏదో పాపం చేసి ఉంటాను, అందుకని ఇప్పుడు ఈ దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. ఇక పైన నేను ఇటువంటి దుఃఖాన్ని అనుభవించకుండా ఉండాలి అంటే ధార్మికంగా బ్రతకాలి.
మరి కలియుగంలో కలో హరినామ సంకీర్తనమని మరి ఆనాడు వచించినటువంటి ఋషులు మునులు ఇవాళ అక్షరాల ఇది మన కళ్లకు కట్టినట్టుగా చూపెడుతున్నటువంటి ఈ ధర్మపురి క్షేత్రంలో ధర్మపురి నివాసులందరికీ కూడాను మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
నేను అసలు ఆ ధార్మికంగా బ్రతకగలిగినటువంటి శక్తిని నాకు కటాక్షించు అని అడిగాడు అనుకోండి, ఎంత దుర్మార్గుడు కానివ్వండి, ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు ఆ పరితాపం. అందుకే భాగవతంలో ఆ కుచేలోపాఖ్యానంలో ఒక మాట అంటారు, కలలో నన్ను నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజ పతాబ్జాతంబుగుల్లంబునంతలపన్
ముఖ్యంగా మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు సంక్షేమ శాఖ మాత్యులు, మరి రాష్ట్ర ప్రభుత్వం వారి చేత మరి ఈ కార్యక్రమాన్ని వివరించి మరి వారి యొక్క దేవాదాయ శాఖ మాత్యులైనటువంటి శ్రీమతి కొండా సురేఖ గారికి కూడా మేము పరోక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
ఆపద్బాంధవుడై వచ్చి తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములను భజించు వారికి గడే సంపద్విశేషోన్నతుల్. ఎప్పుడు భగవంతుని యందు ప్రీతి లేనటువంటి వాడు కూడా తన కష్టాన్ని తాను తట్టుకోలేక పరితాపాన్ని పొంది, ఈశ్వర ఇక పైన నేను ఇటువంటి దోషములు చేయను, ధార్మికంగా ప్రవర్తిస్తాను అని మనసులో ఒక నిశ్చయాత్మకమైన బుద్ధిని పొంది భగవంతుణ్ణి ప్రార్థించినంత మాత్రము చేత పరిగెత్తుకొచ్చి తనని తాను సమర్పించుకునే అంత సులభుడైనటువంటి కరుణామూర్తి అయినటువంటి భగవంతుడు ధర్మమునందు అనురక్తి పొందిన వాడిని ఎందుకు కాపాడకుండా ఉంటాడు?
ఇలాంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఇంకా అనేకం చేపట్టి సర్వమానవాళిని కూడాను ఆధ్యాత్మిక రంగం వైపు మళ్లించేటటువంటి ప్రయత్నం చేసినందుకు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రైమ్ ఈ నైన్ టీవీ వారు మరి ఈ రకంగా వచ్చి అందరినీ కూడా సంప్రదిస్తూ మరి అందరి యొక్క అభిప్రాయ సేకరణ చేస్తూ ఇలాంటి కృషిని వీరు కూడా వీరి ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక తత్వాన్ని, ఇంకా హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని కూడా ఇంకా ఇంకా మరి ఈ మాధ్యమాల ద్వారాను మీడియాల ద్వారా వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంక్షిస్తూ మరొకసారి ఈ నైన్ టీవీ ఛానల్ వారికి కూడాను కృతజ్ఞతాభి ప్రైమ్ వారికి కృతజ్ఞతాభి వందనాలు తెలియజేస్తున్నాం.
భారతం అంతా ఎందుకు చదువుకుంటారు? ధర్మాన్ని పట్టుకున్న వాడిని ఎంత కాపాడాడు అన్నది చెప్పడం కోసమే భారతం చదువుకుంటారు. ఈ క్షేత్రమునకు అత్యంత ప్రాణప్రదం, హృదయస్థానమైనటువంటి మాట అక్కడుంది. ఆ ధర్మమునందు అనురక్తి. క్షేత్రము పేరే ధర్మపురి. అక్కడ ఎక్కడా లేని రీతిలో యమధర్మరాజు గారు కూర్చున్నారు. ధర్మమునందు నువ్వు అనురక్తి పొందు, ఆయన నీకు ఇవ్వలేనిది లేదు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
మోక్షమే ఇవ్వగలిగిన వాడు నీకేది ఇవ్వలేడు.
లోకా సమస్త సుఖినో భవంతు.
నీకేమైనా ఇబ్బందులుంటే ఆయన తొలగించడానికి
హరి ఓం తత్సత్.
ఈ ప్రో ప్రోగ్రాం ఏర్పాటు చేసి మా యూత్ వాళ్ళ కోసం చాగంటి కోటేశ్వరరావు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన లక్ష్మణ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
చాగంటి గారిని మేము ఎప్పుడు టీవీలో, ఫోన్లో చూడడం తప్పితే లైవ్లో చూసింది లేదు. మేము త వారిని లైవ్లో చూసి చాలా ఆనందపడుతున్నాం. మా కోసం ఇక్కడికి వచ్చి మంచి మాటలు చెప్పి మా యూత్ కోసం ఇలా చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ఎంపీ మంత్రి వా మంత్రి గారికి చాలా ధన్యవాదాలు. మేము ఇలాంటి మేము ఇలాంటి వాటిని ఇంకా కోరుకుంటున్నాము.
ప్రభుత్వము ధర్మపురి పట్టణం లోపల ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త అయినటువంటి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రసంగాన్ని ధర్మపురి పట్టణంలో ఏర్పరచడం ధర్మపురి పట్టణానికే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వాళ్ళకి, ఇతరత్ర పక్కన ఉన్న జిల్లాల వారికి అందరికీ కూడా ఎంతో ఆనందదాయకము.
నరహరి నరసింహ, ఈ నామం ఒత్తులు ఉండవు కాబట్టి చాలా తేలికగా పిల్లలు కూడా పలకచ్చు. ఆయన ఈ వాక్కుని సద్వినియోగం చేసుకో, అది నిన్ను ధర్మం వైపుకి నడిపిస్తుంది. ఎందుకంటే నామానికి ఒక లక్షణం ఉంది. మీరు నామం చెప్పడం మొదలుపెట్టారనుకోండి, మీకు తెలియకుండానే ఆ నామం మీ నాలుకను పట్టుకుంటుంది.
ముఖ్యంగా వీరు అనేక రాష్ట్రాల్లో పర్యటించినప్పటికీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి ఇంటిలో టీవీ ఛానల్ ద్వారా అందరికీ సుపరిచితులే.
నేను గోవింద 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 అని చాలాసేపు అన్నాను అనుకోండి, అనేసి వదిలేశాను అనుకోండి, అప్రయత్నంగా నా నోట్లో మళ్ళీ గోవింద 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 అని ఏదో ఆ గోవింద సంబంధమైనటువంటి నామం తిరుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఇలాంటి చొరవ తీసుకొని ఇలాంటి ఆధ్యాత్మిక ప్రవచనాన్ని ధర్మపురిలో ఏర్పరిచినందుకు ధర్మపురి వాసిగా నేను ఎంతో గర్వపడుతున్నాను.
మీరు ఏదన్నారో, ఏ నామం చేశారో ఆ నామము మీ నోట్లో తిరగడం అలవాటు.
ఇలాంటి ధర్మ కార్యక్రమాన్ని ప్రపంచానికి తెలియజేయడం లోపల ప్రముఖ పాత్ర వహించిన ప్రభుత్వానికి కూడాను నేను ఎంతో కూడా రుణపడి ఉంటున్నాను.
పైగా నామము ఏం చేస్తుంది అంటే అది చెయ్యనిది ఏదీ లేదని చెప్పాలి.
ప్రతి భక్తుడు ధార్మికవేత్త తరించవలసిన సందర్భం ఇది.
అంతేకాని నామం ఇది చేస్తుందని మీరు చెప్పలేదు. అప్పుడు మీకు ఏది ఇవ్వలేదు భగవంతుడు.
కాబట్టి చాగంటి ప్రవచనం మా అందరికీ, ముఖ్యంగా ఛానల్లో ప్రచారం చేసే ప్రచారం ఎవరైతే చేస్తున్నారో ప్రత్యక్ష ప్రసారం చేసిన వారందరికీ కూడాను, ఈ టీవీ ఛానల్ వాళ్ళందరికీ కూడాను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అప్పుడు నిజానికి భగవంతుడు మీకు ఇచ్చిన అపూర్వమైన కానుక ఏది అంటే మాట. ఆ మాట చేత మీరు తరించిపోవాలి. దాన్ని శేషప్ప కవి ఒక అద్భుతమైనటువంటి పద్యంలో ఇచ్చారు.
ప్రైమ్ ఛానల్ వాళ్ళు ముఖ్యంగా ప్రసారం చేస్తున్నారు, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత ద్విజదాలము మెల్ల త్రొలవచ్చు.
ఇంతటి చక్కని అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి శతదా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నరసింహ నీ.